హాయ్, నమస్తే. లక్ష్మీప్రదమైన చీపురును గురించి వాస్తుపరంగా తెలుసుకున్నాము. చీపురును ఎప్పుడు కూడా ఈశాన్య భాగంలో ఉంచకరాదు. అలాగే ఇల్లు చిమ్మేటప్పుడు జాగ్రత్తలు కూడా పాటించాలి. సాయంత్రము ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో ఇల్లు చిమ్మడం చేయకూడదు. చీపురు ఎప్పుడైనా మన ఇంటికి ఎవరైనా వస్తారు కదా, బంధువులు కానీ ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళంగానే కొంతమంది గబగబ గబగబ ఇల్లు చిమ్ముతారు. అలా ఇల్లు చిమ్మకూడదు. ఇంటికి కావలసిన వాళ్ళు వచ్చినా బంధువులు వచ్చినా వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇల్లు చిమ్మడం అనేది చేయడం చాలా పొరపాటు. చీపురుతో కొంతమంది ఏది ఉంటే అది తీసుకొని పిల్లల్ని కొడుతుంటారు. అట్లా చీపుర్ని చీపురు తీసుకొని కూడా పిల్లల్ని కొడతారు. అట్లాంటప్పుడు పిల్లల్ని కొట్టకూడదు. అలాగే చీపురుతో ఏమైనా పురుగులు ఉంటాయి కదా, బల్లుల్ని కొడుతుంటారు, చీమల్ని అటు చంపుతుంటారు. అట్లా కూడా చేయకూడదు. అటువంటి వాటిని చంపడం కూడా పొరపాటు. చీపుర్ని కొంతమంది చిమ్మిన తర్వాత నిలబెడతారు. పట్టుకునేది కింద భాగంలో పైకి ఇట్లా తిప్పినట్టుగా పట్టుకుంటారు, పెడతారు. అది కూడా చాలా తప్పు. ఎప్పుడైనా కానీ మన పట్టుకునే భాగం పై భాగంలో ఉండి చిమ్మే భాగం కింద భాగంలో ఉండేటట్టుగానే ఎక్కడైనా పెట్టుకోవాలి. అట్లా పెట్టడం కూడా చాలా పొరపాటు. అట్లా కాకుండా ఎక్కడైనా సరే చీపుర్ని పడుకోబెట్టాలి. ఆ పడుకోబెట్టే విధానం కూడా ఎలాగంటే, మనం వాకిలికి మనం పట్టుకునే ఇది వాకిటి పక్క నుండి తలుపుకి ఉండి చిమ్మే భాగం ఇంట్లోకి వచ్చే విధంగా ఉండాలి. అది అట్లా ఉంటే చాలా మంచిది. అట్లా పెట్టుకోవాలి. అట్లా చేసిన దానివల్ల లక్ష్మీ కటాక్షం అనేది కలగద్ది. ఇల్లు చిమ్మేటప్పుడు ఈశాన్యం భాగం నుంచి నైరుతి భాగానికి చిమ్ముకుంటే చాలా మంచిది. అట్లా చిమ్ముకోవాలి. ఈశాన్య భాగంలో నుంచి మొదలుపెట్టి నైరుతి మూలకు వచ్చేటట్టుగా చిమ్ముకొని అక్కడి నుంచి తీసేయాలి. అది కసువు అట్లాంటిది. చీపుర్ని శుక్రవారం పూట, మంగళవారం పూట ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. అమావాస్య రోజు కూడా ఇవ్వడం చాలా పొరపాటు. ఎప్పుడైనా కానీ చీపురు దెబ్బతినింది అంటే అంటే ఇంకా పనికి రాదు, పాడైపోయింది అన్నప్పుడు ఆ చీపుర్ని ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు బయట వేయకూడదు. ఎప్పుడైనా కానీ మనము కొత్త చీపురు కొనుక్కోవాలి అంటే ఎప్పుడైనా ఇల్లు కట్టుకుంటారు కదా, పాత ఇంట్లో నుంచి కొత్త ఇంట్లోకి పాత చీపురునే తీసుకుపోతారు. అట్ట తీసుకుపోకూడదు. కొత్త ఇంట్లోకి కొత్త చీపురునే తీసుకోపోవాలి. ఎప్పుడైనా కానీ ఈ ఇది చీపురు కట్టని ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ పెట్టేటప్పుడు వాయువు భాగంలో కానీ, ఈశాన్యంలో అసలు పెట్టకూడదు, వాయువులో కానీ అట్ట పడుకోబెట్టాలి. నైరుతిలో కానీ వాయువు భాగంలో కానీ అట్ట పడుకోబెట్టాలి. నేల మీద పడుకోబెడితే చాలా మంచిది. తలుపు వెనక అది పొర చీపురు కట్టని ఎవరు చూడకూడదు. ఎవరైనా చూస్తే దోషం. అది లక్ష్మీప్రదము, అది ఎవరు పడితే వాళ్ళు చూడకూడదు. అట్లనే బీరువా దగ్గర పెడుతుంటారు కొంతమంది, బీరువా కానిచ్చి బీరువా దగ్గర కూడా పెట్టకూడదు. అట్లాగే రెండు చీపుర్లు ఒకే దగ్గర పెట్టకూడదు. కొంతమంది కసువు జిమ్ముకునే చీపురు కట్ట, ఎత్తుకునే కసువు ఎత్తే చాట రెండు ఒకే దగ్గర పెడతారు. అట్లా పెట్టడం కూడా చాలా తప్పు. రెండు ఒకే దగ్గర కూడా పెట్టకూడదు. ఇప్పుడు చీపురు తొక్కడం అట్లాంటివి చేయకూడదు. చీపురు ఎప్పుడు కూడా తడిగా ఉంచుకోకూడదు. ఇప్పుడు చిమ్మినాము ఆరబెట్టుకోవాలి. దానివల్ల నెగటివ్ ఎనర్జీ వస్తుంది, వాసన వచ్చి ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడు కూడా పొడిగా ఉంచుకోవాలి, అది ఆరబెట్టుకోవాలి. అట్లా చేసుకుంటే, ఇట్లా వాడుకున్నట్టయితే చాలా మంచిది, లక్ష్మీ ప్రద ప్రదము. చీపురు అంటేనే లక్ష్మి, లక్ష్మి అంటేనే చీపుర. ఎప్పుడు పడితే అప్పుడు ఎవరికంటే ఇవ్వడం కానీ చేయడం కానీ చేయకూడదు. దానివల్ల ఎన్ని ఉపయోగాలు చూడండి. ఇట్లా చేసుకుంటే మన ఇంట్లో మనం లక్ష్మీప్రదంగా ఉంటాం. అది చీపురు గురించి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై గురు.